హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు చిన్న షార్ట్ అనమాట ఇది. ఏంటంటే ఈరోజు Karthika masam లాస్ట్ poli swargam నికి వెళ్తుంది కదా. సో నేనైతే మా ఇంట్లో ఎలా చేసుకున్నానో నాతో పాటు మీరు కూడా చూద్దాం రండి. ఫస్ట్ అయితే సూర్యోదయం కాకముందే లేచి మనం ఇల్లు వాకిళ్ళు క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకోవాలన్నమాట. అలాగే తులసమ్మ దగ్గర కూడా నీట్గా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ అవి వేసుకోవాలి. తర్వాత ముగ్గులో పసుపు కుంకుమ అవి ఉంటే పూలు కూడా వేసుకోవాలి. తర్వాత తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని గుమ్మానికి రెండు పక్కల దీపాలు పెట్టుకోవాలి. తర్వాత నేనైతే ఇంట్లో దీపం పెట్టేశాను దేవుడి దగ్గర. అండ్ నా దగ్గర శివలింగం ఉందన్నమాట. సో నేను అభిషేకం చేసేసుకున్నాను శివలింగానికి. అండ్ యాజ్ it is రోజు ఎలా అయితే పూజ చేసుకుంటానో అలానే పూజ చేసేసుకున్నాను. ఇవైతే మా ఇంట్లో దేవుడి పటాలన్నమాట. సో నా నాకు ఈ Last day of Karthika masam పూజ అయితే ఇలా చేసుకున్నాను ఇంట్లో. మా ఇంట్లో ఇదైతే నా దేవుడి గది అనమాట. సో ఉన్న ప్లేస్లో ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇంకా తులసి అమ్మవారి దగ్గర దీపం పెట్టి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలన్నమాట. అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత అయితే నేను కొబ్బరి చిప్పలో ముప్పై మూడు వత్తుల్ని కలిపి ఒక వత్తులా చేసి ఫస్ట్ దీపం పెట్టాను, ఈ Karthika masam ముప్పై ఒక్క రోజులకి ప్రతీకగా. తర్వాత అరటి డొప్పలో నాలుగు ఆవు నెయ్యి ఒత్తులు పెట్టి మా ఇంట్లో ఉన్న నలుగురు పేర్లు చెబుతూ వెలిగించాను అనమాట. వెలిగించి నీళ్ళల్లో వదిలాను. ముప్పై మూడు వత్తులు ఎందుకంటే మనం Karthika masam నెల మొత్తం పూర్తిగా మనం లేడీస్ చేయలేము కాబట్టి ఈ రోజున మనం ముప్పై మూడు వత్తులు వెలిగిస్తే నెల పూర్తిగా మనం దీపం పెట్టిన ఫలితం వస్తుంది. అండ్ ఒక్కొక్క రోజు నక్షత్రము తగులు మిగులు వస్తుంది కదా, సో దానికి కూడా మనం ఎక్స్ట్రా వత్తులు వేసి పెట్టడం వల్ల సంపూర్ణంగా Karthika masam మనం చేసిన ఫలితం వస్తుందన్నమాట. సో ఇదే అన్నమాట, నేనైతే ఈ రోజున ఇలా చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి.